This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 Sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ఖమ్మంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం, వరద బాధితులకు నిత్యావసరాల పంపిణీ. ధవళేశ్వరం వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి, లోతట్టు ప్రాంతాల వారిని అప్రమత్తం చేసిన కలెక్టర్. రామంతాపూర్లో యువకుడు మృతి, హాస్టల్పై నుంచి దూకినట్లు తెలిపిన మేనేజ్మెంట్. మహిళలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలి, రక్షణ కమిషన్ను ఏర్పాటు చేయాలన్న సురేష్. దేశంలో 5 రాష్ట్రాల్లో హెల్త్ గ్రాంట్ బాగాలేదని 16th finance commission సభ్యుడు అజయ్ నారాయణ ఝా అన్నారు. అక్కడి పరిస్థితులు చూస్తే బాధ కలిగింది అని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో హెల్త్ గ్రాంట్ చూస్తే గర్వంగా ఉందని తెలిపారు. ఇతర రాష్ట్రాలు తెలంగాణను చూసి నేర్చుకోవాలని సూచించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలోని అనంతారం గ్రామంలో 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులతో నిర్మించిన హాస్పిటల్, స్కూల్, డ్రైనేజీ పనులను ఆయన పరిశీలించారు. దేశం అభివృద్ధి పంచాయతీలపై ఆధారపడి ఉంటుందని అన్నారు.
शड़बड़ होता है। यहाँ आया तो देखा कि बहुत बढ़िया है और आप लोग से दूसरा स्टेट से भी आ रहा है आदमी लोग सीखने के लिए। ये बहुत अच्छा बात है। आप लोग सबको बहुत ही इस पे प्राइड होना चाहिए, गर्व होना चाहिए, प्राउड फील करना चाहिए कि आपने इतना बढ़िया बनाया है। स्टेट गवर्नमेंट का भी जो ऑफिसर्स हैं इन्होंने भी समझाया है, तो ये मॉडल जो है बहुत बढ़िया मॉडल है और मेरा भरोसा है कि तेलंगाना से और स्टेट भी सीख लेगा। और 15th finance commission का 2 साल बाकी है, उसमें वो लोग कैचअप कर लेगा थोड़ा, क्योंकि।
గుంటూరు నుంచి మాజీ సీఎం జగన్ మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
కావాలని వీళ్ళే తప్పుడు సాక్ష్యాలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. విట్నెస్లను వీళ్ళే బెదిరించి, వీళ్ళే ప్రలోభపెట్టి, వీళ్ళే తప్పుడు పేర్లు ఇరికిచ్చి, వీళ్ళే కేసుల్లోకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నది ఒకటి, ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు. ఇదే గన కొనసాగితే నేను చెప్తా ఉన్నా, మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు.
మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు బీజం వేస్తా ఉన్నారు. ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది. రేపొద్దున మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది. ఇదే జైల్లోనే మీరంతా కూడా ఉంటారు. ఇది కూడా గమనించుకోండి అని చెప్తా ఉన్నా. ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు. ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పలుకుతా ఉన్నారు. మార్పు తెచ్చుకోకపోతే మాత్రం రెడ్ బుక్లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని. రెడ్ బుక్ పెట్టుకోవడం అనేది చాలా సులభమైన పని. నేను మనం మీ విలేకరి కృష్ణాకి చెప్పి, కృష్ణ నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయంటే కృష్ణ కూడా మెయింటైన్ చేస్తాడు ఒక రెడ్ బుక్. నీ పేరేం పేరన్నా? రవికి చెప్పి, రవి నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయి రవి అని అంటే రవి కూడా మెయింటైన్ చేస్తాడు. అదే పెద్ద ఘనకార్యం కాదు, గొప్ప పని కాదు. ఆ తర్వాత రెడ్ బుక్లో పెట్టిన పేర్లన్నీ తీసుకొని వాళ్ళని ఇరికించడము, వాళ్ళ ఇళ్ళను ధ్వంసం చేయడము, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము, వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము, ఇదే ఒక పరిపాలన కింద రాజ్యాధికారం చేయడం మొదలు పెడితే మాత్రం రాజ్యాధికారం ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో అలా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు నెలలు కూడా కాయిపోలే. ఈ 3-4 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉంది అని అంటే నిజంగా నాకు ఆశ్చర్యం కలిగించే విషయాలు, ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలిగించే విషయాలు కనిపిస్తాయి. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎంత రెడ్ బుక్ పాలనలో నిమగ్నమై ఉన్నాడు అని అంటే, పరిపాలన ఎంత గాలికి వదిలేశాడు అని అంటే, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకు తుఫాను వస్తా ఉంది అని సంకేతం తెలుసు. బుధవారం నాడే తుఫాను, శుక్రవారం సాయంత్రం నుంచి తుఫాన్ రాబోతా ఉంది, భారీ స్థాయిలో వర్షాలు పడతాయి, అతి భారీ వర్షాలు కురుస్తాయి శుక్రవారం సాయంత్రం నుంచి అని తనకు అలర్ట్ వచ్చింది బుధవారం నాడే. చంద్రబాబు నాయుడు దగ్గర బుధవారము, గురువారము, శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంతగా ఈ మనిషి రెడ్ బుక్ పాలన మీద ధ్యాస పెడతా ఉన్నాడో తప్ప ప్రజల మీద, ప్రజల అగసాట్ల మీద ధ్యాస పెట్టడం లేదన్న దానికి ఇదే నిదర్శనం. 2.5 రోజు టైం ఉన్నా కూడా, బుధవారము, గురువారము, శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గాలికి వదిలేసాడు ప్రజలను. తాను అదే రోజే, బుధవారం రోజే అలర్ట్ వచ్చిన రోజే తాను రివ్యూ మీటింగ్ తీసుకుని ఉంటే డ్యాములన్నీ ఒకవైపున నిండి ఉన్నాయి అన్న సంగతి తనకు తెలుసు. పై రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి నీళ్లు వస్తున్నాయని సంగతి తెలుసు.
మాన్సూన్ వల్ల అటు పై రాష్ట్రాల నుంచి వరదలు వస్తూ ఉన్నాయనే సంగతి తెలుసు. మన రాష్ట్రంలో కూడా తుఫాన్ రాబోతా ఉంది అనే సంగతి కూడా తెలుసు. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? బుధవారం రోజు రివ్యూ తీసుకొని రెవెన్యూ సెక్రటరీని, చీఫ్ సెక్రటరీని, ఇరిగేషన్ సెక్రటరీని, హోమ్ సెక్రటరీని వీళ్ళందరినీ కూడా పిలిచే కార్యక్రమం చేయాలి. వీళ్ళందరితో రివ్యూ తీసుకుంటే వీళ్ళందరూ ఆ తర్వాత కలెక్టర్లతో వెళ్ళి కలెక్టర్లతో వీళ్ళంతా కూడా చేయాల్సిన పనులు చేస్తారు. ఇరిగేషన్ సెక్రటరీ ఉన్న డ్యాములను ఖాళీ చేయిస్తాడు. శ్రీశైలంలోను, నాగార్జున సాగర్లోను, పులిచింతల్లోను 3 డ్యాముల్లోనూ కనీసం ప్రతి డ్యాంలోనూ ఒక 25-30 టీఎంసీలు తగ్గించుకుంటూ వచ్చి కనీసం ఒక 80-90 టీఎంసీలు మేరకు తగ్గించి ఈ 3 డ్యాముల్లో కలిపి ఒక ఫ్లడ్ కుషన్ మెయింటైన్ చేస్తాడు ఇరిగేషన్ సెక్రటరీ. దానివల్ల పైనుంచి వచ్చే నీళ్లను, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే నీళ్లను ఈ ఫ్లడ్ కుషన్ ఉంది కాబట్టి నీళ్లను అక్కడే ఆపిండొచ్చు. రెవెన్యూ సెక్రటరీ వెంటనే రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేస్తాడు. ఆ రిలీఫ్ క్యాంపుల్లో ఏర్పాట్లు బాగున్నాయా లేదా, రిలీఫ్ క్యాంపులు ఎక్కడున్నాయి, ఎక్కడ పెట్టాలి, ఆ రిలీఫ్ క్యాంపుల్లో ఏర్పాట్లను పర్యవేక్షిస్తాడు రెవెన్యూ సెక్రటరీ. హోమ్ సెక్రటరీ లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళందరినీ కూడా చెప్పి ఇలా తుఫాన్ రాబోతా ఉంది అని చెప్పి వాళ్ళందరినీ షిఫ్ట్ చేసే కార్యక్రమం హోమ్ సెక్రటరీ చేయిస్తాడు. మరి నేను అడుగుతా ఉన్నా, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేశాడా అని అడుగుతా ఉన్నా. మరి ఇవన్నీ ఎందుకు చేయలేదు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ చేయకపోవడం వల్ల, ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల ఆ నీళ్లు పై నుంచి వచ్చే నీళ్లు, కింద పులిచింతల కింద దిగువన వచ్చే నీళ్లు, ఈ రెండు నీళ్లు కలిసి ఒక ప్రళయంగా ఏర్పడి చివరికి బుడమేరును కూడా, కృష్ణానదికి పోవాల్సిన బుడమేరును కూడా తన ఇంటిని రక్షించుకునేందుకు బుడమేరులో కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రజలకు నోటీస్ ఇవ్వకుండా, ప్రజలకు సమాచారం ఇవ్వకుండా బుడమేరులో గేట్లను కూడా ఎత్తేసి విజయవాడలోకి నీళ్లు పూర్తిగా పంపించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు చేసిన ఈ దుశ్చర్యకు, చంద్రబాబు నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా 60 మంది పైచిలుకు చనిపోయినారు. ఇంకా ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు, రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. ఈ 60 మంది ఇంతకు ముందు ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు 60 మంది చనిపోయిన ఘటన ఎప్పుడైనా మనం చూసామా? 60 మంది ఏకంగా పైన.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. గతంలో మాదిరిగానే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ, కార్పొరేట్ విధానాలను అమలు చేసిందని వారు అన్నారు. రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక ప్రధానమైన ఆదాయ వనరు బొగ్గు గని అని తెలిపారు. ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న సింగరేణిని ప్రైవేటీకరించే చర్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆదాయ వనరు ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి సింగరేణిని ప్రైవేటీకరించేటువంటి బీజేపీ చర్యలకి అడుగులకి మడుగులొత్తుతారా? దానికి వ్యతిరేకంగా నిలబడి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణిని ప్రభుత్వ రంగంలో కాపాడుకునేదానికి ప్రజల తరపున నిలబడతారా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా అడుగుతా ఉంది. అందుకని ఈ బొగ్గు బ్లాకుల వేలంపాట ప్రక్రియ హైదరాబాద్లో మొదలుపెట్టినప్పుడు ఆ మీటింగ్లో స్వయంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇంధన శాఖ మంత్రిగా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు ఆ మీటింగ్లో పాల్గొన్నారు. పైపెచ్చు వేలంపాటలో పాల్గొని ముక్తాయింపుగా ఒకటి అరా మాటలు మాట్లాడారు తప్ప దీనికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయటం కానీ ఇది ప్రైవేటీకరించద్దు, వేలంపాట వేయొద్దు అని చెప్పినటువంటి మాట లేదు. అందుకని ఈరోజు సిపిఎం పార్టీ ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజల తరపున నిలబడి పనిచేసేటువంటి పార్టీగా ఈ బొగ్గు వేలం పాటను నిరసిస్తూ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారికి సంతకాలతో కూడినటువంటి వినతి పత్రాన్ని పంపించేదానికి ఈరోజు సిపిఎం పార్టీ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రాంతం మొత్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి 2 మంత్రి పదవులు ఇచ్చారు. ఒకటి బండి సంజయ్కి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఇస్తే బొగ్గు గనుల శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు. కాబట్టి కిషన్ రెడ్డి గారికి ఈ శాఖ కేటాయిస్తే తెలంగాణకి ఒక బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అందరూ ఆశించారు. అక్కడ ప్రమాణ స్వీకారం చేశాడు. ఢిల్లీ నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ శంషాబాద్లో దిగాడు. అక్కడి నుంచి నేరుగా ఈ మీటింగ్లోకి వచ్చి వేలంపాట ప్రక్రియను ప్రారంభించాడు. అంటే బీజేపీ ఉద్దేశపూర్వకంగా మొత్తం బొగ్గు రంగాన్ని అదానీకి అప్పజెప్పేదానికోసం తీసుకునేటువంటి చర్యలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ చర్యలకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో సిపిఎం చేసే పోరాటాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి.
ఖమ్మం నగరపాలక సంస్థ కాన్ఫరెన్స్ హాల్లో మంత్రి నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న వ్యవస్థల పునరుద్ధరణ పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని సూచించారు. జిల్లాలో ఇటీవల విపత్తు వల్ల మొత్తంగా 729.68 కోట్ల నష్టం వాటిల్లిందని ఆయన తెలిపారు. ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వారి ఖాతాల్లో జమకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. రైతుల ఖాతాల్లో ఎకరాకు 10,000 చొప్పున జమ చేస్తామని హామీనిచ్చారు. నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి భరోసానిచ్చారు.
దురదృష్టం గత 31/1 తారీఖులో వచ్చినటువంటి అకాల వర్షాల వల్ల మునేరు క్యాచ్మెంట్లో ఊహించినటువంటి రీతిలో గత 100 సంవత్సరాల్లో ఎన్నడూ లేనటువంటి వరద బీభత్సాన్ని ముఖ్యంగా ఖమ్మం జిల్లా ఎదుర్కోవాల్సి వచ్చింది.
ఆ అర్ధరాత్రి కురిసినటువంటి వర్షానికి తెల్లవారిపాటికే ఖమ్మం పట్టణాన్ని చుట్టుముట్టడం మూలాన మొదటి రోజు ఏ కార్యక్రమం చేయటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. అయినా సరే అధికార యంత్రాంగం లో లెవెల్లో ఉన్నటువంటి పబ్లిక్ మొత్తాన్ని కూడా రిలీఫ్ క్యాంపులకు తీసుకొచ్చి వేలాది మందికి భోజన సదుపాయంతో పాటు వాళ్ళు అక్కడ నివసించేటట్టుగా జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, జిల్లా యంత్రాంగం మొత్తం ఖమ్మం జిల్లాకు సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ చేసుకుంటూనే కలెక్టర్ గారు వాస్తవంగా ఎన్డీఆర్ఎఫ్ తోటి అక్కడ రాకాష్ తండాలో వాసులందరినీ కూడా రక్షించడంతో పాటు మళ్ళీ సాయంత్రానికల్లా వచ్చి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించుకొని తెల్లారి ఉదయం నుంచే ఎప్పుడైతే మున్నేరు రిసీడ్ అవుతా ఉందో అయిన ప్రాంతాన్ని ఎమ్మటే మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు అందరి సహకారంతో శానిటేషన్ కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఎవరూ ఊహించినటువంటి రీతిలో ఖమ్మం పట్టణాన్ని 2-3 రోజుల్లోనే ఆ జరిగినటువంటి బీభత్సం మొత్తాన్ని కూడా తొలగించి రిలీఫ్ క్యాంపులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఇళ్ళు కడుక్కోవటానికి కావలసినటువంటి ఫైర్ ఇంజిన్స్ తోటి పాటు, వాటర్ తోటి పాటు ముఖ్యంగా వెంటనే మంచినీళ్ళని పునరుద్ధరించారు ఒక్క రోజులోనే, 24 అవర్స్లోనే. అదేవిధంగా పవర్ను కూడా చాలా భాగం 80-90% మొదటి రోజులోనే రెస్టోర్ చేశారు. ఎక్కడైతే స్తంభాలు ఇరిగిపోయినాయో రివర్ సైడ్ ఉన్నటువంటి స్తంభాలు 2 సబ్ స్టేషన్లో ముంపుకు గురి కావటం, అనేక రకమైనటువంటి ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా నీటిలో ఉన్నాయి. వెంటనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి జిల్లా యంత్రాంగం.
భద్రాచలం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ అయింది. వరద నీటి మట్టం 48 అడుగులకు చేరిందని అధికారులు తెలిపారు. ఎగువన శ్రీరామ్ సాగర్ బ్యారేజీ నుంచి లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువకు విడుదల చేయడంతో వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. పట్టణంలో బ్యాక్ వాటర్ను ఎప్పటికప్పుడు భారీ మోటార్ల ద్వారా గోదావరిలోకి వదులుతున్నారు. వరద నీరు మరింత పెరిగే అవకాశం ఉందని సిడబ్ల్యూసీ అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సూచించారు.
లెవెల్ చూస్తే ఇప్పుడు 48 ఇంకా టచ్ కాలేదు, కానీ అయ్యే అవకాశం ఉంది. సో భద్రాచలంలో ఉన్న పౌరులందరికీ నా విజ్ఞప్తి, దయచేసి నది దగ్గర నదిలో స్నానం చేసే ప్రయత్నాలు ఎవరు కూడా చేయకూడదు. మనకి మేజర్గా ఛత్తీస్గఢ్ అండ్ మహారాష్ట్రలో పడుతున్న వర్షం నీళ్లు మనకి జమ అయ్యి ఇటువైపు వచ్చేస్తూ ఉంది. సో ఇంద్రావతి, సబరి, ప్రాణహిత ఈ మూడు నదుల్లో ఎంత ప్రవాహం ఉందో అది మన టైం టు టైం ఇంజనీర్స్ చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మన అంచనా ఏముందంటే ఈ రాత్రి వరకు ఇంకా ఈ పెరిగి లేదా కిందికి పోయేట్లా మీన్స్ స్పష్టంగా అది పెరుగుతుందా కాదా అది గ్యారంటీగా లేదు కాబట్టి దేనికైనా మంచిదే మనము మీన్స్ సిద్ధంగా ఉండాలి. సో ఎక్కువ 50 ఫీట్ దాకా పోయే ఏదైనా మీన్స్ సంఘటనలు అయ్యే అవకాశం ఉందో దానికోసం రెడీ ఉండాలని మా ప్లాన్ ఉంది. సో ఈ మధ్యలో ఇప్పుడు పట్టణంలో ఎక్కడైనా నీళ్లు జమ అవుతుంది వర్షం వల్ల కూడా, అది పంప్ చేయడానికి మన అన్ని పంప్స్ రెడీ ఉన్నాయి. డీజిల్ పంప్స్, అడిషనల్ పంప్స్ అన్ని పొజిషన్ అయి ఉన్నాయి. ఇంజనీర్స్ కూడా రెడీ ఉన్నారు. కానీ ఒక ముఖ్య అంశం ఏముందంటే మన వినాయక్ పండుగ, రైట్, వినాయక చవితి పండుగ ఇప్పుడు ఈ 10 రోజుల్లో 2 రోజులది, 3 రోజులది, 4 రోజులది ఇట్లా జనాలు తీసుకొస్తారు. అండ్ then అది మన దేవుడు విగ్రహానికి ఇప్పుడు అర్పణ చేసేటప్పుడు అతి ఉత్సాహంతో ఎవరన్నా నది లోపలికి పోయారనుకోండి, then అది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. సో గోదావరి నది దగ్గర దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు. ఎంత ఈత వచ్చినా కూడా ఈ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. సో లెవెల్స్ మేము time to time WhatsApp channel ఉంది, ట్విట్టర్లో కూడా పెడతా ఉన్నాము. అందరికీ సమాచారం బరాబర్గా వస్తుంది. వర్షాలు ఎక్కువ వచ్చినా కూడా వాగులు దాటే ఇది ప్రయత్నం ఎవరు కూడా చేయకూడదు. రోడ్స్ ఎక్కడైనా మేము బ్లాక్ చేస్తున్నాము, అది జనాలు దానికి గౌరవించి మళ్ళీ దాటే ప్రయత్నం చేయకూడదు. ఇప్పటికే మన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కడైనా ఇండ్లోకి నష్టం జరిగిందో, సామాన్కి నష్టం జరిగిందో ఆ అమౌంట్ ఆల్రెడీ తహసీల్దార్స్ అకౌంట్లో పోయి అక్కడ నుంచి డైరెక్ట్గా.
ఖమ్మంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జిల్లా పార్టీ అధ్యక్షులు గల్లా సత్యనారాయణ ప్రారంభించారు. నగరంలోని హోటల్ శ్రీశ్రీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 4000 సభ్యత్వాలు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. వరద ముంపుకి గురైన ప్రాంతాలలో పర్యటించి ఆయన నిత్యావసరాలను పంపిణీ చేశారు.
ముగ్గురు మంత్రులున్నా, ముఖ్యమంత్రి వచ్చి వెళ్ళినా ఏదైతే నిర్వాసితులకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి పూర్తిగా అందనటువంటిది ఈనాడు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ గల్లా సత్యనారాయణ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ కూడా వెంటనే స్పందించి మొదటి రోజు నుంచే వాళ్ళకు కావాల్సినటువంటి వసతులు కానీ, లేకుంటే వాళ్ళకి కావాల్సిన బియ్యం విషయంలో కానీ, పప్పు దినుసులు కానీ, చింతపండు, సబ్బులు, దుప్పట్లు ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున మాన్యులు శ్రీ కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఖమ్మం జిల్లాకు వేల సంఖ్యలో ఈ కిట్లు రావడం జరిగింది. బండి సంజయ్ గారి యొక్క నేతృత్వంలో కూడా, కేంద్ర మంత్రి వారి నేతృత్వంలో కూడా ఈ కిట్లు రావడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ చౌహాన్ గారు కూడా వీడికి రావడము, ఇక్కడ పరిశీలించడము, వారితో పాటు కేంద్ర మంత్రి గారైనటువంటి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు కూడా రావడము, శ్రీ కిషన్ రెడ్డి గారు ఇక్కడికి రావడము, ప్రత్యేకంగా సందర్శించడమే కాకుండా ఏరియల్ సర్వే కూడా హెలికాప్టర్లో చేసినటువంటిది కూడా మీ అందరికీ కూడా తెలుసు. వారితో పాటు స్థానిక మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు వారికి అన్ని రకాలుగా సహాయం అందించాలని చెప్పని మేము భారతీయ జనతా పార్టీ తరఫున చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం తరఫున నుంచి కూడా ముగ్గురు ప్రతినిధుల బృందం కూడా రేపు రాబోతుంది. దీనికి అంచనా వేసి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక, కేంద్ర ప్రభుత్వ అధికారులు ఇచ్చేటటువంటి నివేదిక, ఈ రెండు కూడా బేరీజు చేసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే సహాయం అందించడం జరిగింది. ఆర్థిక రూపణ పూర్తిగా కూడా ఈ యొక్క కేంద్ర బృందం పోయిన తర్వాత వారు ఇచ్చినటువంటి నివేదికకు అనుగుణంగా ఈ సహాయం కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో అందించాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ తరఫున కేంద్రం మీద కూడా.
తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో వినాయక నిమజ్జనం కార్యక్రమాన్ని 2 రోజుల తర్వాత నిర్వహించుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సూచించారు. ధవళేశ్వరం బ్యారేజీ, కొవ్వూరు ప్రాంతాల్లో ఎస్పీ నరసింహకిషోర్, సబ్ కలెక్టర్ అశుతోష్లతో కలిసి కలెక్టర్ పర్యటించారు. బ్యారేజ్ వద్ద తొలి ప్రమాద హెచ్చరిక జారీ చేశారని తెలిపారు. గోదావరిలోకి 10 లక్షల క్యూసెక్కుల పైగా నీటిని విడుదల చేస్తున్నట్లు పేర్కొన్నారు. నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
ఈరోజు మనం ధవళేశ్వరంలో అరౌండ్ 7 o'clockకి ఫస్ట్ వార్నింగ్ ఇష్యూ చేసాం. ఇప్పుడు మనం చూసుకుంటే భద్రాచలంలో కూడా సెకండ్ వార్నింగ్ దాటి వాటర్ అనేది ప్రవహించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ 48 ఫీట్ వరకు భద్రాచలం డ్యాంలో వాటర్ ఉంది. సో మన ప్లానింగ్ ఏంటంటే రేపటి ఇదే టైంకి, అంటే రేపు ఈవినింగ్ కల్లా మనం సెకండ్ వార్నింగ్ యాక్టివేట్ చేస్తూ ఆల్మోస్ట్ 14 lakhs cusecs వరకు వాటర్ రిలీజ్ చేస్తాము అని అనుకుంటున్నాం. సో దానివల్ల చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ గోదావరి గట్ల వెంబడి అంతటి కూడా మనకి ప్రవాహం ఉధృతంగా ఉంటుంది. దానివల్ల మనము చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటికీ కూడా అలానే టెంపుల్స్ వీళ్ళందరికీ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది, ఎవరు కూడా నదీ పరివాహ ప్రాంతంలోకి రావద్దు అని. అలానే లంకా గ్రామాలన్నీ కూడా మనం షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా మనకి నైట్ ఛత్తీస్గఢ్ అండ్ అప్లాండ్ ఏరియాస్లో ఇంకా కానీ రెయిన్ కానీ ఇంకా ఎక్కువ పడితే మరింత ఇన్ఫ్లోస్ కూడా రిసీవ్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంది. సో మీడియా ద్వారా అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇంకొక 24 అవర్స్ మనకి చాలా ఉధృతంగా గోదావరి ప్రవాహం ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా నదిలోకి రావద్దు. అలానే మనకి వినాయక నిమజ్జనాలు కూడా చేస్తున్నారు. ఈ 2 రోజులు ఈ వినాయక నిమజ్జనం పోస్ట్పోన్ చేసుకుంటే చాలా మంచిది. సో ఎవరైతే అది చేయడానికి కార్యక్రమానికి వెళ్తారో వాళ్ళు చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఈ ప్రవాహం దృష్ట్యా అనుకోని ప్రమాదాలు ఏమీ రాకుండా ఉండడానికి అందరూ కూడా అది పోస్ట్పోన్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
హైదరాబాద్లోని రామంతపూర్లో యువకుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. శివశ్రీ డీలక్స్ బాయ్స్ హాస్టల్లో ఉంటున్న దొంతు రాము అనే యువకుడు హాస్టల్ పై నుంచి దూకినట్లు మేనేజ్మెంట్ తెలిపింది. గతంలో ప్రైవేట్ హాస్పిటల్లో వార్డ్ బాయ్గా రాము పనిచేశాడు. ప్రస్తుతం ఖాళీగానే ఉంటూ ఉద్యోగ అన్వేషణలో ఉన్నట్లు మేనేజ్మెంట్ తెలిపింది. మృతిపై కేసు నమోదు చేసిన ఉప్పల్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అబ్బాయి మన 7వ తారీఖు ఈవినింగ్ 5 o'clock అట్లా వచ్చి జాయిన్ అయ్యాడు. మా పేరెంట్స్ ఎవరు లేరు అని చెప్పి చెప్పాడు, మా అబ్బాయికి చెప్పాడు. అయితే నిన్న మొన్ననే ఉన్నాడు, నిన్న మొన్న కూడా బయటికి వెళ్ళిండు, ఎప్పుడు వచ్చిందో తెలియదు. నైట్ మరి అది ఆయన నైట్ అయితే 11, 12 వరకు కూడా రాలేదు హాస్టల్కు, మాకు కనిపించలేదు. గేట్ అంటే ఎప్పుడైనా 10:30 వరకు క్లోజ్ చేస్తాము. నిన్న పక్కన గణేష్ ఉన్నది కాబట్టి కొంచెం హాస్టల్ పిల్లలంతా బయటనే ఉన్నారు. ఈరోజు ఉంది అంటే ఓపెన్ చేసి పెట్టాము. అతను ఎప్పుడు వచ్చాడో తెలియదు. మరి పైనుంచి మేము మార్నింగ్ 7 వరకు వేరే గౌతమ్ అనే అబ్బాయి బ్రష్ చేసుకుంటూ చూసాడు. ఇట్లా అని మా అబ్బాయికి ఇన్ఫామ్ చేస్తే ఫోన్ చేస్తే నేను వచ్చి చూశాను. నేను 100కి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేశాను. అదండి జరిగింది.
కానీ అతను ఎక్కడ అడ్రస్ ఏం చేస్తాడు?
అడ్రస్ అంటే రామంతపూర్ అని చెప్పాడు, లోకల్ రామంతపూర్ అడ్రస్సే ఉన్నది. మా పేరెంట్స్ అయితే ఎవరు లేరు అని చెప్పి చెప్పాడు.
ఆయన సంబంధించి
వర్కింగ్ అంటే ఏం చేస్తారని అడిగితే నేను జాబ్ సర్చింగ్ కోసం వచ్చాను, వేరే పని చూసుకుంటున్నాను అని చెప్పి చెప్పిండు.
ఏ ఫ్లోర్లో ఉంటాడు అతను?
సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు.
అంటే ఏ ఫ్లోర్ నుండి దూకి, అంటే అవుటర్స్ ఎవరన్నా ఇంట్లోకి వచ్చినారా?
బయట వాళ్ళు అయితే ఎవరు రాలేదు, రానియమం కూడా మేము.
ఓకే. ఆయన రూమ్లో ఎంతమంది?
ఎందుకంటే బయట వాళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా వచ్చినా కిందికే పిలిపించుకొని మాట్లాడిపిస్తాం తప్ప పైకి అయితే పోనీయం.
ఈ వచ్చిన టైంలో పక్క పక్కన అబ్బాయిలతో ఎవరితో గొడవ పెట్టుకున్నట్టు.
లేదు, అట్లాంటిది అయితే ఏం కనిపించలేదు ఈ 2 డేస్లో మాకు.
చాకలి ఐలమ్మ స్ఫూర్తితో మహిళలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలని బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షులు దాసు సురేష్ అన్నారు. మహిళా బిల్లులో బీసీ మహిళల సబ్ కోటాకై తెలంగాణ ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తేవాలని తెలిపారు. ఐలమ్మ పేరిట మహిళా రక్షణ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
గారి వర్ధంతిని ఘనంగా మన కేంద్ర కార్యాలయంలో నిర్వహించింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ నుండి విముక్తి కోసం ఆనాడు దొరలు ఎదిరించినటువంటి చాకలి ఐలమ్మ యొక్క ధీరత్వం తెలంగాణ యొక్క అకుంఠిత దీక్షకు ప్రతీక అనేటటువంటి విషయాన్ని ఈరోజు మేము చాలా స్పష్టంగా మేము పునరుద్ఘాటిస్తున్నాం. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఐలమ్మ స్ఫూర్తితోని ముందుకెళ్తామని చెప్పేసి అంటున్నారు, మరి ఐలమ్మకు సంబంధించిన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఐలమ్మ ఏదైతే ఒక అట్టడుగు వర్గం నుంచి పుట్టినటువంటి ఒక మహిళ, ఏదైతే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి దొరలతో పడ్డటువంటి కష్టాలు కావచ్చు, ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను ఆమె ఏ రకంగా ఎదుర్కొన్నదో ఆ యొక్క అంశాలను కూడా పాఠ్యాంశం లోపల చిన్నపిల్లలకు, అదేవిధంగా ప్రాథమిక విద్య లోపలనే మన పిల్లలకు తెలిసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి.
బీసీ రాజ్యాధికార సమితి హెడ్ ఆఫీస్లో
అరే నీకు తెలియదట, ఏం సంబంధం కావాలంటే
చాకలి ఐలమ్మ వీర వనిత వర్ధంతి సందర్భంగా
వాళ్ళు చూస్తారట. వస్తే రమ్మని లేకపోతే చెప్పలే.
ఆమె చేసిన ఉద్యమాలు
రమ్మని చూస్తారు, తర్వాత నీకు పని చేద్దామని చెప్పి మళ్ళీ నేను నీ ఎంబడి వస్తా ఆడికి అని చెప్పి
స్మరించుకొని సామాజిక తెలంగాణ ఆమె ఆశయాలు కొనసాగించాలని బీసీ రాజ్యాధికార సమితి ముందు తీసుకుపోతూ ఆమె ఆశయాలు, ఆమె ఉద్యమ స్ఫూర్తిని
ఇష్టం. నేను రమ్మంటే వస్తాను. నేను ఆడికి జేసీ కాడికి వచ్చినాక ఫోన్ చేస్తాను.
బీసీ రాజ్యాధికార సమితి
ఓకే.
ప్రజా చైతన్యానికి బీసీ హక్కును సాధించుకోవరకు ఒక సామాజిక స్పృహతోటి ఈరోజు కుల గణన కాబట్టి త్వరలోనే చట్టసభలో బీసీలు ఎక్కువ అడుగుపెట్టే ప్రయత్నంగా బీసీ రాజ్యాధికార సమితి కృషి చేస్తూ గ్రామస్థాయి నుంచి పల్లెలో ప్రజాప్రతినిధులుగా.
వస్తే నేను ఎంబడి వస్తాను, నీకు తెలియదు. ఇప్పుడు వస్తే రమ్మని, లేకపోతే కాడికి జేసీ కాడికి నేను వస్తున్నాను. కాడికి వస్తా అంటే.
ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మన బీసీ రాజ్యాధికార సమితి ఈరోజు నిర్వహిస్తుంది.
ఎందుకంటే అది సాకల ఐలమ్మ అంటే మనకి ఎంతో స్ఫూర్తినిచ్చింది మహిళలకి. మహిళలు ఈరోజు ఎక్కడ కూడా రాణిస్తున్నారంటే ఆమె స్ఫూర్తిని తీసుకొని కూడా మనం రాణిస్తున్నాం. మహిళలు ఈరోజు ఎక్కడన్నా కూడా అంతరిక్షంలో కానీ, ప్రతి దాంట్లో చదువులో కానీ, అంతరిక్షంలో కానీ, జాబుల్లో కానీ, ప్రతి దాంట్లో పురుషులకు ఏది కూడా తీసుకోకుండా మహిళా ఉద్యమం సాధించిన సాకల ఐలమ్మ.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4sides TV.